Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన మూల్యాంకన రకాలు అనే టాపిక్ గురించి చూద్దాము. నా వీడియోని కనుక కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. లాస్ట్ క్లాస్లో మనం వచ్చేసి మూల్యాంకన సాధనాల గురించి చూసాము కదా. మూల్యాంకన సాధనాలు ఏమేమి చూసాము? మౌఖిక, వ్రాత పరీక్ష, ప్రయోగ పరీక్ష, అలాగే వ్రాత పరీక్షలోని 4 రకాలు, అలాగే లఘు ప్రశ్నలోని 4 రకాల గురించి చూసాము కదా. ఈ క్లాస్లో మనకు మూల్యాంకన రకాలు, మూల్యాంకన సాధనాలు చూసాం కదా. ఇప్పుడు మూల్యాంకన రకాల గురించి చూద్దాము. మూల్యాంకన రకాలు ఎన్ని? 4. అవేంటి? లోప నిర్ధారణ మూల్యాంకనం, రూపణ నిర్మాణాత్మక మూల్యాంకనం, సంకలనం లేకపోతే సంగ్రహణాత్మక మూల్యాంకనము. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ప్రాగుప్తీకరణ మూల్యాంకనం గురించి చూద్దాము. ఈ క్లాస్లో వచ్చేసి మనకు లోప నిర్ధారణ మూల్యాంకనం మరియు స్థాన నిర్దేశిత మూల్యాంకనం గురించి చూద్దాం. మూల్యాంకన లోప నిర్ధారణకి ఇంకొక పేరు ఏంటి? స్థాన నిర్దేశిత మూల్యాంకనం. ఇది బోధనకు ప్రారంభం మరియు విద్యా సంవత్సరం ప్రారంభంలో జరిగే మూల్యాంకనం. అంటే బోధన స్టార్ట్ చేసే ముందు మూల్యాంకనం మరియు విద్యా సంవత్సరం ప్రారంభం, అంటే విద్యా సంవత్సరం ఇప్పుడు ఎగ్జామ్ సమ్మర్ హాలిడేస్ అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ విద్యా సంవత్సరం స్టార్ట్ అయినప్పుడు ప్రారంభంలో జరిగే మూల్యాంకనం. ఇది విద్యార్థుల పూర్వ జ్ఞానాన్ని పరీక్షించడానికి ఉపయోగపడుతుంది. విద్యార్థుల పూర్వ జ్ఞానానికి పరీక్షించడానికి ఉపయోగపడే మూల్యాంకనం ఏంటి? లోప నిర్ధారణ మూల్యాంకనం. నెక్స్ట్ లోప నిర్ధారణ మూల్యాంకనంలో విద్యార్థి బలాలు బలహీనతలు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. విద్యార్థి బలాలు బలహీనతలు తెలుసుకోవడానికి ఉపయోగపడేది ఏంటి? లోప నిర్ధారణ మూల్యాంకనం. లోప నిర్ధారణ నికషను రూపొందించిన వారు ఎవరు? థార్న్డైక్ మరియు హెగెన్. లోప నిర్ధారణ నికషను రూపొందించింది ఎవరు? థార్న్డైక్ మరియు హెగెన్ అనే శాస్త్రవేత్తలను కనుగొన్నారు. అలాగే గాంధీజీ టాపిక్ గురించి బోధించే ముందు విద్యార్థులను ప్రశ్నలు అడగటం, ఇది లోప నిర్ధారణ మూల్యాంకనం. ఎగ్జాంపుల్, ఇప్పుడు గాంధీజీ టాపిక్ ఉంది, ఆ టాపిక్ గురించి వీరికి ఏమేమి తెలుసు అని ముందు ప్రశ్నలు అడిగి తర్వాత తెలుసుకోవడం ద్వారా లోప నిర్ధారణ మూల్యాంకనం ఏర్పడుతుంది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి రూపణ లేదా నిర్మాణాత్మక మూల్యాంకనం. ఇది బోధన సమయంలో జరిగే, లెసన్ చెప్తున్నప్పుడు జరిగే మూల్యాంకనం. అంటే చూడండి, పాఠ్యాంశ బోధన సమయంలో చేసే మూల్యాంకనం. అంటే టీచర్ భారతదేశ చరిత్ర అనే పాఠాన్ని బోధిస్తున్నప్పుడు మధ్య మధ్య జరిగే మూల్యాంకనం. అర్థమైంది కదా? ఇది స్టార్టింగ్, ఇది అభ్యాసం జరుగుతున్నప్పుడు మూల్యాంకనం. ఇది నిర్మాణాత్మక మూల్యాంకనంలోని మౌఖిక ప్రశ్నలను ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఏంటి? రూపణ నిర్మాణాత్మక మూల్యాంకనంలో మౌఖిక ప్రశ్నను అడగడం జరుగుతుంది. నెక్స్ట్ నూతన విషయాలను అందిస్తున్నప్పుడు ప్రశ్నించడం, నెక్స్ట్ భావనలు వికాసం చెందినప్పుడు ప్రశ్నించడం, ఉపాధ్యాయుడికి నిరంతర పరిపుష్టిని అందించే మూల్యాంకనం. అంటే పాఠశాలలో నిర్వహించే యూనిట్ పరీక్షలు FA1, FA2, FA3, FA4 అనేవి నిర్మాణాత్మక మూల్యాంకనం.
FA 1, FA 2, FA 3, FA 4 వచ్చేసి ఏంటి? నిర్మాణాత్మక మూల్యం. FA అని అంటే నిర్మాణం, FA నిర్మాణం. అలా సంకలనం మరియు సంగ్రహణాత్మక మూల్యాంకనం థర్డ్ వన్ చూద్దాము. ఇది బోధన చివరి దశ, విద్యా సంవత్సరం చివరి దశ. స్టార్టింగ్ ఏమో లోప, మధ్యలో అభ్యసనం జరుగుతున్నప్పుడు రూపణ, లాస్ట్ వన్ సంకలనం. ఇది బోధన అభ్యసన ఫలితాన్ని తెలుపుతుంది. కోర్సు చివరిలో నిర్వహించే పరీక్ష ద్వారా విద్యార్థి తుది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది, పాస్ ఆర్ ఫెయిల్. సంగ్రహణాత్మక మూల్యాంకనం ఇప్పుడు ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాక ఫలితాలు వస్తాయి కదా, ఫలితాలు వచ్చినప్పుడు పాస్ ఆర్ ఫెయిల్ అనేది దేని ద్వారా తెలుస్తుంది? సంగ్రహణాత్మక మూల్యాంకనంలో. నెక్స్ట్ ఇప్పుడు చూద్దాం ఎగ్జాంపుల్. అడవులు అనే పాఠ్యాంశం చివర అనుకున్న లక్ష్యం సాధించబడిందా లేదా అని తెలుసుకున్నట్టుకు సూచించడానికి ఏంటి? సంకలన మూల్యాంకనం. ఇప్పుడు పాఠశాలలో SA మరియు SA2 సంకలన మూల్యాంకనం తర్వాత జరుగుతుంది. చూడండి, కోర్సు ఎంపిక లోప నిర్ధారణ, కోర్సు అభివృద్ధి రూపణం, కోర్సు ఫలితం వచ్చేసి సంకలన మూల్యాంకనం. నెక్స్ట్ ప్రాగుప్తీకరణ మూల్యాంకనం ఫోర్త్ వన్ చూద్దాము. ఇది భవిష్యత్తులో విద్యార్థులకు ఏ రంగంలో ఆరు సబ్జెక్టులో రాణిస్తారో తెలిపే మూల్యాంకనం. ఇది భవిష్యత్. నెక్స్ట్ సహజ సామర్థ్యం అంచనా వేయుటకు ఉపయోగపడుతుంది. చిన్నతనంలో పీటీ ఉష వేగాన్ని గమనించిన టీచర్ భవిష్యత్తులో నీవు రన్నింగ్ రేసులో అనే విజయవంతం గెలుస్తావు అని ప్రాగుప్తీకరించడు. ఈ ఊహ, ప్రాగుప్తీకరించడం అంటే ఊహ. ఊహ. ఇప్పుడు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది టీచర్ మనకు ముందుగానే తెలుస్తుంది కదా, వారి లక్ష్యాలను. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్ ఏంటి? పీటీ ఉషా వేగాన్ని గమనించిన టీచర్ భవిష్యత్తులో నీవు రన్నింగ్ రేస్లో అనే విజయం సాధిస్తావు అని చెప్పారు టీచర్. ఇది ప్రాగుప్తీకరణ. నెక్స్ట్ పరికల్పన, ఆధారం లేకుండా ఊహించడమే భవిష్యత్. పరికల్పన అంటే ఏంటి? ఆధారం లేకుండా ఊహించడం భవిష్యత్. ప్రకల్పన ప్రాజెక్టు చేయడం. ప్రాగుప్తిక మూల్యాంకనం అంటే ఏంటి? ఆధారంతో కూడిన భవిష్యత్తును ఊహించడం. చెప్పాను కదా, ప్రాగుప్తీకరణ అంటే ఊహ, ఆధారంతో కూడిన భవిష్యత్తుని ఊహించడం. నెక్స్ట్ క్లాస్లో మనం నిరంతర సమగ్ర మూల్యాంకనం గురించి చూద్దాము.